ఫ్రెండ్స్, ప్రపంచ దేశాలకు ట్రంప్ ఏదో నేనేదో గొప్పవాడిని, ఎక్కడెక్కడో యుద్ధాల్ని నేను ఆపుతున్నాను, భారత్ పాకిస్తాన్కి సంబంధించిన యుద్ధం కానీ లేకపోతే ఇంకొక యుక్రెయిన్ రష్యాకి సంబంధించిన యుద్ధం ఆపడం కోసం నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నాను అని చెప్తున్నాడు కదా. కానీ ఒకే ఒక్క వ్యక్తి ఒక చేసిన కామెంట్స్ వల్ల ఇప్పుడు టోటల్గా అమెరికా చేసిన దొంగ పనులు, అమెరికా చేసిన వెధవ పనులన్నీ కూడా ఇప్పుడు బయటపడుతున్నాయి అన్నమాట. ఎస్, ఖచ్చితంగా పడుతున్నాయి. అది ఎవరు అసలు ఆ వ్యక్తి ఎవరు బయట పెట్టారు, ఆ వ్యక్తికి ట్రంప్ ఎలా సపోర్ట్ చేశాడు అనేది కనుక చూస్తే నిజంగా దిమ్మ తిరిగిపోవాల్సిందే. అయితే ఇరాన్ గురించి అలాగే అమెరికా గురించి మొత్తం మొత్తం ప్రపంచ దేశాలకి బట్టబయలైంది. ఇప్పుడు రష్యా రంగంలోకి దిగింది. మామూలుగా కాదు. రష్యా ఏంటంటే ఒక అడుగు వెనక్కి వేసి ఆలోచించే పులి టైపు. ఇమీడియట్ గా గుంటనక్కలాగా అలా మీద మీద పడిపోకుండా ఆలోచించి అడుగు వేస్తుంది. కాబట్టే రష్యా ఇప్పుడు అమెరికాకి చాలా పెద్ద శత్రువు అయింది. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు జస్ట్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ చేసినట్టయితే మేము ఎన్నో అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తాము. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే అప్డేట్స్తో పాటుగా ఇంకా మంచి మంచి షార్ట్స్ అవి కూడా మేము ముందుకు తీసుకొస్తాం. బేసిక్గా ఇప్పుడు ఇరాన్ పరిస్థితి ఎలా ఉంది అంటే ఇవాళ రేపా ఖమేనీ గవర్నమెంట్ అనేది కుప్ప కూలిపోతుంది. అవునా? అంటే ఆయన సుప్రీం, ఓకే. ఆ ఖమేనీ గవర్నమెంట్ ఎప్పుడు కుప్ప కూలిపోతుంది ఎవరు చెప్పలేం. ఎందుకని అంటే మనకి చూపిస్తున్న విషయం ఏంటంటే అక్కడ ఇరాన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఖమేనీ ప్రభుత్వం మాకు వద్దు, మాకు ఈ ఇస్లామిక్ ప్రభుత్వం వద్దు, మాకు ఫ్రీడమ్ కావాలి, ఓకే, మాకు మంచిగా మా స్వేచ్ఛగా బ్రతికే వాళ్ళు కావాలి అంటూ ఒక ఫోటోలు, వీడియోలు, న్యూస్లు విపరీతంగా వైరల్ అయిపోతున్నాయి. ప్రస్తుతం ముఖ్యంగా ఈ అమ్మాయి అయితే ఖమేనీ ఫోటోని తను కాలుస్తున్న సిగరెట్, అంటే ఒక లేడీ సిగరెట్ కాలుస్తూ ఆ ఖమేనీ ఫోటోని తగలబెట్టడం అంటే మాకు స్వేచ్ఛ కావాలి అన్నట్టుగా ఆమెను ప్రొజెక్ట్ చేయడం, ఇరాన్ కూడా అదే కోరుకుంటుంది. అయితే అసలు ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మనందరికీ తెలిసిన విషయమే. ఖమేనీ ప్రభుత్వం మొత్తం అంతా కూడా చాలా ట్రెడిషనల్ ఇస్లామిక్ రూల్స్ ని ఫాలో అవుతుంది. అంటే షరియా చట్టం ఫాలో అవుతుంది అనమాట. అంటే వీళ్ళు షియాస్, ముస్లిమ్స్ లో షియాస్ అండ్ సున్నీస్ ఇరు వర్గాలు ఉంటాయి. సో వీళ్ళు షియాస్ అనమాట. వీళ్ళు షరియా చట్టాన్ని వాడతారు. షరియా చట్టం అంటే మనకు తెలిసిందే కదా, బయట ప్రభుత్వం, ప్రజలు, చట్టం, న్యాయం వీటితో సంబంధం ఉండదు. వాళ్ళు నిర్ణయించుకున్నదే చట్టం, వాళ్ళు ఇచ్చిందే తీర్పు, వాళ్ళు చేసేదే న్యాయం అన్నట్టుగానే ఉంటుంది అనమాట షరియా చట్టం. ఆడవాళ్ళు చాలా అంటే చాలా కన్జర్వేటివ్ గా ఉంటారు. అంటే పైనుంచి కింద వరకు పరదా వేసుకోవటం కానీ, లేకపోతే ఆడవాళ్ళు బయట రోడ్ల మీదకి రావటం కానీ ఇట్లాంటివి పెద్దగా జరగవు. ఇవి మనకు తెలిసిన విషయమే. ఎప్పుడైతే అమెరికా దాడి చేసిందో, అంటే ఇజ్రాయెల్ సపోర్ట్తో అమెరికా ఇరాన్ని దాడి చేయడంతో ఇరాన్ అధ్యక్షుడైన ఖమేనీ వెళ్ళిపోయి అండర్ గ్రౌండ్ లో దాక్కున్నాడు. అవునా? అయితే అదంతా అయిన తర్వాత చాలా బీభత్సమైన వ్యతిరేకత, ఆందోళనలు, ప్రొటెస్ట్ ఎక్కువైపోయాయి అన్నమాట. అయితే ఇలా ఎక్కువ అవుతుండడం ప్రపంచ దేశాలు చూసి ఏమనుకుంటున్నాయంటే ఇరాన్ ప్రభుత్వం ఎవరికి నచ్చలేదు. మెయిన్గా ఇప్పుడు ప్రజలకి నచ్చితేనే అది పాలన. ఓకే, పాలన చేసేవాడే రాజు, అవునా? అంటే ప్రజలు మెచ్చేవాడే రాజు అవుతాడు కదా. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఖమేనీ ప్రభుత్వం మాకు వద్దు అని చెప్పేసి వేలల్లో లక్షల్లో ఇరాన్ ప్రజలందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారు. అంటే తగలెట్టేయడాలు, నిరసనలు చేయడాలు, రోడ్ రోకోలు, ఇంకా రకరకాలుగా చేస్తున్నారు అనమాట. అయితే ప్రపంచ దేశాలకి ఎలా అనిపిస్తుంది అంటే ఓహో ఇరాన్ ప్రభుత్వం మాకు అక్కర్లేదు అన్నట్టుగా అనమాట. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి పేరు రెజా పెహల్వి. అయితే ఇతను చెప్పిన ఒక్క మాటతో ఇరాన్లో జరుగుతున్న అల్లర్లకి, ఇరాన్లో జరుగుతున్న వ్యతిరేకతలకి, ఆందోళనలకి ప్రధానమైన కారకుడు, కర్మ, కర్త, క్రియ ఎవరో కాదు డొనాల్డ్ ట్రంప్ అన్న విషయం బట్టబయలైంది. ఎందుకని అలా బట్టబయలైంది అంటే ఈ వ్యక్తి, ఈ రెజా పెహల్వాన్ అనే వ్యక్తి ఎవరంటే గతంలో అంటే ఇప్పుడు మనకి మన భారతదేశంలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అని ఉంటుంది. అంటే వీళ్ళిద్దరూ కూడా రాజకీయాల్లో ప్రత్యర్థులు కదా. అలాగే ఖమేనీకి ఇతను ప్రత్యర్థి అనమాట. అంటే ఒకవేళ కనుక ఖమేనీ ప్రభుత్వం గనక పోయింది అంటే ఇతనే నెక్స్ట్ అధ్యక్షుడు అవుతాడు. ఎందుకనంటే ఇతను ప్రో అమెరికన్, అంటే అమెరికా చేతుల్లో ఒక పప్పెట్ అనమాట, అంటే ఒక తోలుబొమ్మ అనమాట. సో ఇప్పుడు ట్రంప్ ఉద్దేశం ఏంటంటే ఖమేనీ ప్రభుత్వాన్ని తీసేసి ఆ తన కింద జుజులాడుతున్న ఈ రెజా పెహల్వీని పెట్టి మొత్తం ఆట అంతా కూడా నడిపిద్దాము. ఇరాన్ గనక ఎప్పుడైతే అమెరికా చేతుల్లోకి వెళ్ళిపోయిందో ఖచ్చితంగా ఇరాన్ దేశం అంతా కూడా వాళ్ళ మిలిటరీ బేస్లు పెట్టుకుంటారు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటారు, అవునా? అయితే రష్యా కూడా దీనికి వ్యతిరేకమే. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే రష్యా అమెరికా చేతుల్లోకి వెళ్ళిపోయిందో రష్యాని ఆడించవచ్చు, సారీ అమెరికా చేతుల్లోకి వెళ్ళిపోయిందో ఇరాన్ రష్యాని ఆడించవచ్చు, చైనాని ఆడించవచ్చు. సో మొత్తం పట్టు బిగించుకున్నట్టే కదా. అయితే సరే ఓపెన్ గానే ఈ రెజా పెహల్వీని అమెరికా వాళ్ళు బహిరంగంగానే సపోర్ట్ చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ఈయన చెప్పిన మాటలు ఏమయ్యాయంటే ఎప్పుడైతే ఈ ఇరాన్లో అల్లర్లు పెరిగిపోయాయో ఇతను ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే మీరు ఇరాన్ ప్రజల్ని బాగా ఫోర్స్ చేసి ఈ రకంగా వ్యతిరేకతను తీసుకొచ్చారు కదా, దానికి ధన్యవాదాలు. మీరు చేస్తున్న ప్రతి పని కూడా ఇరాన్ ప్రజలకి స్వేచ్ఛని అలాగే ఇండిపెండెన్స్ ని ఇచ్చే విధంగా ఉంది అంటూ చెప్పడం జరిగింది. అంటే ఏంటి, అమెరికా వాళ్ళే అక్కడ రెచ్చగొడుతున్నారు, అమెరికా వాళ్ళే అక్కడ అల్లర్లు చేస్తున్నారు, అమెరికా వాళ్ళే ఇరాన్ని మొత్తం లాక్కోవాలని ప్రయత్నిస్తున్నారు. సో ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే ఈ మాట బయటకు వచ్చిందో ఒక్కసారిగా అటు రష్యా అలాగే ఇటు మిగతా ఈ యాంటీ దేశాలన్నీ కూడా ఒక్కసారిగా విరుచుకుపడుతున్నాయి అనమాట. ఎందుకనంటే ఒక పక్కనేమో గ్రీన్లాండ్ వివాదంలో తలదూర్చాడు, అంతకు మునుపు వెనిజులా వ్యవహారంలో శృతి మించిన వ్యవహారం చేశాడు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఏమైందంటే ప్రపంచ దేశాలకి ఓహో యుద్ధం ఆపుతానని బయటకేమో కవరింగ్ ఇస్తున్న ఈ ట్రంప్ వెనక వెనక మాత్రం చేస్తోంది ఇదా అనేసి మొత్తం అంతా కూడా చాలా అల్లరి రేగుతుంది అనమాట. అంటే ఇక్కడ మనం గనక చూసుకున్నట్టయితే ఇరాన్ నిరసనల వెనకాల అమెరికా హస్తం ఉందని బలపడ్డంతో రష్యా ఇప్పుడు చాలా అగ్రెసివ్గా ఉందన్నమాట. అమెరికా దేశాలను విచ్ఛిన్నం చేస్తోంది కాబట్టి దాని ఆర్థిక శక్తిని దెబ్బతీయాలి అన్న నిర్ణయంతో ఇప్పుడు ముందడుగు వేస్తోంది. అయితే రష్యాకున్న ఏకైక ఆయుధం ఏదైనా ఉంది అంటే అది బ్రిక్స్. ఎస్, బ్రిక్స్ అనేది దానిలో మన భారత్, అలాగే బ్రెజిల్ కానీ, రష్యా కానీ, సౌత్ ఆఫ్రికా కానీ ఇవన్నీ కూడా మూకుమ్మడిగా అయ్యాయి అంటే ఖచ్చితంగా డాలర్కి చాలా పెద్ద ఎఫెక్ట్ పడుతుంది అనమాట. ఎందుకనంటే ఇప్పుడు ఆల్రెడీ బ్రెజిల్ అండ్ భారత్ పైన దారుణమైన మన టారిఫ్స్ వేస్తున్నాడు. చైనా గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, వెనిజులాని దెబ్బ కొట్టి చైనాను నిండా ముంచేశాడు. ఇక సౌత్ ఆఫ్రికా గురించి చెప్పాలి అంటే రామాఫౌజా గారిని పిలిచి మరీ చాలా, అసలు నిజం చెప్పాలంటే సిగ్గుని చెప్పాలి కానీ అంత దారుణంగా అవమానించాడు అనమాట. సో ఇక ఇప్పుడు ఎప్పుడైతే ఈ వ్యక్తి ఆ ఇరాన్ నిరసనలకు ట్రంపే కారణం అని ఆయన స్టైల్లో మొత్తం ఆ ట్రంప్ని ఎక్స్పోజ్ చేయడంతో ఇప్పుడు బ్రిక్స్ రంగంలోకి దిగింది. నువ్వు ఎప్పుడు అంటే ఇరాన్ని కాపాడడం కోసం ఇప్పుడు బ్రిక్స్ ఏం చేయబోతోంది అంటే ఆర్థికంగా దెబ్బ కొట్టబోతోంది. ఆర్థికంగా ఎప్పుడైతే ట్రంప్ వెనక పడ్డాడో, దెబ్బ గట్టిగా తగిలిందో అప్పుడు అంటే మొత్తం అంతా కూడా అతలాకుతలం అవుతుంది. ఎందుకనంటే ఒక దేశం బలంగా ఉంది అంటే దాని వెనకాల ఆర్థికమైన సపోర్ట్ అయినా ఉండాలి, లేదంటే పవర్ఫుల్ వెపన్స్ డిఫెన్స్ అయినా ఉండాలి, లేదంటే టోటల్గా ఈ యొక్క జియోగ్రఫీని వాళ్ళ చేతుల్లోకి తీసుకోవాలి. సో ఈ పరంగా డబ్బు పరంగా పవర్ పరంగా అమెరికా చాలా ముందుంది. అందుకనే జియోగ్రఫికల్గా అటు ఇరాన్ని, ఇటు వెనిజులాని, మరోవైపు గ్రీన్లాండ్ని ఆక్రమించాలన్న ఉద్దేశంతోనే అమెరికా ముందడుగు వేస్తుంది. సో వీటిని తిప్పికొట్టే ప్రయత్నం చేసేదే మన బ్రిక్స్ అన్నమాట. సో ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.